సో అందుకనే ఎడ్యుకేషన్ అంటే ఏంటి? సక్సెస్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో, అన్ఫార్చునేట్గా ఫెయిల్యూర్ వచ్చినా కూడా ఫేస్ చేయడం కూడా అంత ఇంపార్టెంట్. అది మెంటల్ విల్లింగ్నెస్, ఆరోగ్యము.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్స్ వారి మంగళాశాసనంతో సాలూరులో వికాస తరంగిణి అనే ఆధ్యాత్మిక సేవా సంస్థ అండర్లో సమ్మర్ క్యాంప్ విద్యార్థులకి 5వ తరగతి నుంచి 10వ తరగతి మధ్యలో విద్యార్థులకి సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేస్తాం. ఇందులో ప్రతిరోజు ఉదయం 8 నుంచి 11 వరకు ప్రాతస్మరణ శ్లోకాలు, రామాయణం, భాగవతం ఇత్యాది గ్రంథాలు, విలువతో కూడిన విద్యలతో పాటు విద్యార్థులు నైతికతలు ఎన్నో రకరకాల కథలు చెప్తూ గేమ్స్ కూడా క్విజ్ కండక్ట్ చేసి గేమ్స్ ఆడింపిస్తూ సైన్స్, ఇంగ్లీషులో బాగా వాళ్ళకి బాగా మంచి కోచింగ్ ఇచ్చాం. సైన్స్లో కిషోర్ సారు, ఇంగ్లీష్ గ్రామర్ ఏమో వచ్చి గొట్టాపు శ్రీనివాసరావు గారు కోచింగ్ ఇచ్చారు. అద్భుతమైన కార్యక్రమం, పిల్లల్లో మంచి స్పందన ఉంది. ఇటువంటి కార్యక్రమం లాస్ట్ ఇయర్ చేసాం, ఈ సంవత్సరం చేస్తున్నాం, ప్రతి సంవత్సరం చేస్తున్నాం. 30 మంది విద్యార్థులు కంటిన్యూగా వచ్చారు. చాలా మంచి సబ్జెక్ట్ వాళ్ళకి ప్రజెంట్ చేసాం, వాళ్ళు కూడా మంచి బాగా రిసీవ్ చేసుకున్నారు. జై శ్రీమన్నారాయణ.
సాలూరు పట్టణంలో ఈ వేసవి సెలవుల సందర్భంగా పిల్లల్లోని ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ పెంచడానికి వికాస తరంగిణి క్లాసులు అనేవి నిర్వహించారు. ఈ క్లాసుల కోసం ఆ క్లాసులు కండక్ట్ చేసిన తణుకు కిషోర్ గారితో ఇప్పుడు మాట్లాడదాం.
అందరికీ నమస్తే అండి. ఎవ్రీ ఇయర్ కూడా సమ్మర్లో సాలూరులో చిన్నజీయర్ స్వామి వారి ఉండేటువంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, 23 ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, అందులో ప్రోగ్రామ్ అయిన వికాస తరంగిణి తరగతుల్ని తెలగంశెట్టి విశ్వనాథం గారి ఆధ్వర్యంలో, అదే రకంగా వాళ్ళ సోదరి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సో ఇందులో ఎవ్రీ ఇయర్ కూడా నేను, అదే రకంగా ఇంగ్లీషు సార్ గొట్టాపు శ్రీనివాస గారు, సో మేమందరం కూడా మా టైంని స్పెండ్ చేసి పిల్లల్లో ఉండేటువంటి నైపుణ్యాలకు మరికొద్ది తర్ఫీదునిస్తూ, సో అదే రకంగా కెరీర్ గైడెన్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో రెగ్యులర్గా జరిగే తరగతులు కాకుండా వాళ్ళకి కాంపిటేటివ్ స్పిరిట్ని కూడా మనం పరిచయం చేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ తెలగంశెట్టి విశ్వనాథం గారి ఆధ్వర్యంలో ఎవ్రీ ఇయర్ కూడా జరుగుతున్నాయి. దీనికి సహకరించిన వాళ్ళ ప్రముఖులు ఏంటంటే రవ్వ పరమేశ్వర గారు వాళ్ళ యొక్క ఇంటిని దీనికి ఒక వెన్యూగా ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు అది ముగింపు అయింది. చాలా చక్కగా జరిగిందని అందరికీ తెలియజేస్తూ, సో నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ అవుతుంది. సో ఎక్కువ మంది ఇంకా రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.